అద్భుతంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. నాకు అనిపిస్తుంది most fastest growing area in in the state is Tellapur. రాబోయే కాలంలో ఈ కొల్లూరు, తెల్లాపూరు, ఇటుల నాగులపల్లి ఎంత ప్రాంతం కూడా సిటీని మర్చిపోతారు. ఉస్మాన్ నగర్ ఎంత సిటీని మర్చిపోతారు, సికింద్రాబాద్ సిటీని అంతా మర్చిపోయి ఇదే రాబోయే యాభై సంవత్సరాలకు ఒక నూతన నగరంగా మారబోతుందనేది నా నమ్మకం. సరే, రాజకీయాల్లో ఓటమి గెలుపు అనేది సహజము. అభివృద్ధి, విజను, బాధ్యత అనేది ప్రతి ప్రజాప్రతినిధికి ఉండాలి. ప్రాంత ప్రీతి ఉండాలి. ఆ ప్రాంతాన్ని ఏ రకంగా మనం అభివృద్ధి చేసుకోవాలనే ఒక ఆలోచన కూడా మనకు కలగాలి.
ఆఫ్ అయిందా? లేదు. నాకు ఇస్తా, నేను ఇస్తా.
ఈరోజు ఆరు మాసాలు అవుతుంది.
చెప్తాను మళ్ళీ. నేను కెమెరా దగ్గర.
ఎంతో కమిట్మెంట్ తోటి రాబోయే నాలుగున్నర సంవత్సరాలు మా ప్రభుత్వం తెలంగాణ ప్రజలకు సేవలు అందియాలి. సంక్షేమమే కాదు, అభివృద్ధి, విజన్తో కూడిన అభివృద్ధి ఉండాలి. ఆ దిశగా మేము నడవాలి.
బ్యాటరీ బ్యాటరీ ఒక పాయింట్ వస్తుంది.
ఖచ్చితంగా ఆ దిశగా నడుస్తామనే నమ్మకం మాకున్నది. ఇకపోతే.